అందరికీ శుభం కలుగునుగాక. యేసయ్య నామములో నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వాక్యాలలో కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుచున్న కొల మీరు చూసిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుట ప్రేమ చూపుటకు సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురిగొల్పుకొనుటకు ఆలోచన చేయండి. ఏం చేయాలంటే అండి, ఒకరినొకరు. పాస్టర్ గారికి వచ్చి పాస్టర్ గారి దగ్గరికి వచ్చింది ఒక ఆమె. ఏమండి పాస్టర్ గారు, వచ్చే వారం నుండి నేను మీ సంఘానికి రానండి. ఈ సంఘానికి రావా, యా సంఘానికి వెళ్ళవమ్మా అంటే నేను ఎక్కడికి వెళ్ళనండి. ఏమ్మా ఎందుకు అంత మాట అన్నావు అంటే, ఏం లేదండి, మందిరానికి వచ్చాం, ఒకరేమో చెవులో మాట్లాడుకుంటున్నారు, మీరేమో వాక్యం చెప్తుంటే గుసగుసలు ఆడుకుంటూ ఉంటారు, ఇంకొకరేమో సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటారు, ఫోన్ వచ్చిందా ఫోన్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతారు. అవునమ్మా. మరి ఇంకొకరు వాళ్ళు వాళ్ళు తెగాదారండి, గొడవలు పెట్టుకుంటారు, ఒకరు మొక్కలు వందనాలు కూడా చెప్పుకోరు వీళ్ళు. అవునమ్మా, మరి నాకు ఇన్ని విషయాలు తెలియదే. ఎందుకు రావాలండి ఇట్లాంటి చోటుకే? ఎందుకు రావాలి ఇట్లాంటి చోటుకే? ప్రేమ లేదు, ఐక్యత లేదు, బుర్రమని కందిబేళ్ళు అమ్ముకునే మొహాలు పెట్టుకొని ఎందుకు రావాలి ఇక్కడికి? నేనా రానండి, ఇక మీ సంఘానికి రానండి. ఇంతమంది ఉన్నారమ్మా, అయినా నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి కానీ వాళ్ళ నీళ్ళని చూస్తావంటే వాక్యం ఏం చెప్తుంది? విశ్వాసమునకు కర్ అయ్యా ప్రసంగాలు వద్దు నాకు. సరే ఎట్లా వెళ్ళిపోతున్నాను అంటున్నావు కదా, నేను ఒక చిన్న పని చెప్తా, చేస్తావా? అదే ఆదివారం రోజే జనాలంతా బయట ఉన్నారు, ఆ ప్రార్థన అయిపోయింది కదా. ఈ లోపల ఒక బౌల్ బౌల్ ఉంటుంది కదా, చిన్నది గిన్నె. ఆ గిన్నె నిండా పాలు పోసి ఈ పాల చుక్క ఈ పాలు ఒక్క చుక్క కూడా ఒలక్కుండా మందిరం చుట్టూరు ఒక రెండు రౌండ్లు వేసిరా అన్నాడు. ఆమె ఆ పాల బౌల్ పట్టుకొని ఒక చుక్క కూడా వదల, నీళ్ళు ఒలిగి పాలు ఒలిగిపోకూడదని చెప్పాడు కదా అయ్యగారు అని అలాగనే జాగ్రత్తగా చూసుకుంటూ మందిరం చుట్టూ రెండు రౌండ్లు వేసుకుంటూ వచ్చింది. బాగానే తీసుకొచ్చావమ్మా. ఆ బయట సెల్ ఫోన్లు చూసుకునేటోళ్ళు, మాట్లాడుకునేటోళ్ళు, ప్రేమలో ఉండేవాళ్ళు ఎవరు లేరా?
ఉంటే ఉండొచ్చు ఏమోనండి, నేను ఎవరిని చూడలేదండి, నువ్వు నాకు ఇచ్చిన పని నేను చేసుకుంటూ వస్తున్నాను. మరి ఆరాధనకు వచ్చినప్పుడు నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకొని వెళ్ళాలి, కానీ వాడిట్ట ఈడిట్ట ఆమె ఇట్ట నీకెందుకు, నీకెందుకు? బుద్ధి వచ్చిందండి పాస్టర్ గారు. వాళ్ళిట్ట వీళ్ళిట్ట కాదు, ఎవరెట్టపోతే నాకెందుకు. ధైర్యం ఆదర్ ధైర్యం ఉంటే, ఓపిక ఉంటే హెచ్చరిస్తాను, చెప్తాను. ఇక మీదట నేను క్రీస్తును చూస్తూ ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్తానయ్యా. ఒకరితో నాకు అనవసరమయ్యా. జ్ఞానం వచ్చిందయ్యా, జ్ఞానం వచ్చింది. వాళ్ళంతా ఎందుకు కనపడలేదు? రెండు రౌండ్లు, మూడు రౌండ్లు, రెండు రౌండ్లు వేసిన నీకు నీ గురి నీకు అప్పగించిన పని మీద ఉంది. నీ సూప్ అంతా ఎక్కడుంది? అమ్మో, ఏ చుక్క ఏ డ్రాపు వలకుండా వెళ్ళాలి, జాగ్రత్తగా అడుగులో అడుగు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. మనం ఎప్పుడన్నా నడుచుకుంటూ వెళ్తున్నాం, ఇంత బాగుందని చూసుకుని లోపల కింద ఏ గుంటలో కాలు పడితే ముందర ఉన్నటువంటి ఆ పారపళ్ళు రెండు ఊడిపోతాయి, అప్పుడు ఏ ఉండవు. అదే కింద చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్తే సమానంగా ఇంటికి వెళ్ళిపోతాం. ఆలయంలో ఆయనను ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.